మీ ఫస్ట్ వీడియో చూసినప్పుడు యాజ్ ఎ విమెన్ మీరు చాలా ధైర్యవంతులు, చాలా రెబల్ అనుకున్నాను. మీ నవ్వులో మీ కాన్ఫిడెన్స్ కనపడుతుంది నాకు యాక్చువల్లీ.
ఓకే.
మీ ఫ్యామిలీ నుంచి ఎవరు రాజకీయాల్లోకి రాకపోయినా మీకు రాజకీయాల లోకి రావడానికి ఒక అవకాశం వచ్చినా కూడా ధైర్యం చేయడానికి మెయిన్ కారణం అంటే ఏం చెప్తారండి?
Service, just service. అంటే నేను ఇంతకు ముందు కూడా ఎవరు అడిగినా కానీ పొలిటికల్ అంటే అసలు పాలిటిక్స్ అంటే నాకు తెలియదండి. ఫర్ మీ పాలిటిక్స్ అంటే సర్వీస్.
That's it.
So service చేయడానికి ఒక మార్గం అనేది మనకు కావాలి. మైట్ బి డెస్టినీ అండ్ దేవుడే నాకు ఈ రూట్లో నువ్వు సర్వీస్ చేయమని పంపించినట్టున్నారు అనే విధంగా నేను తీసుకున్నాను. సో నేను ఏ స్టేజ్లో ఉన్నా, ఏ పొజిషన్లో ఉన్నా అక్కడ వరకు అంటే ఆ పొజిషన్ని బట్టి ఎలా నేను సర్వీస్ చేయగలను పబ్లిక్కి అనే అంతవరకే ఆలోచిస్తాను. ఆ స్పెక్ట్రమ్ నుండి బయటకు వచ్చి చేసేటువంటి ఆలోచన చేయను. ఆ పొజిషన్లో ఉన్నప్పుడు ఎంతవరకు అంటే ఎవరు ఊహించలేనంతగా చేసి వదిలి వెళ్ళాలి, అంతవరకే ఆలోచిస్తాను.